ఫ్రెండ్స్, వీడియోని స్టార్ట్ చేసే ముందు ఈ వీడియోని లైక్ చేయండి, అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ పైన ట్యాప్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి, మీకు ఆల్ notification వస్తుంది. అదేవిధంగా కింద కమెంట్ సెక్షన్లో this video is awesome అని టైప్ చేయండి ఫ్రెండ్స్.
సో హాయ్ ఫ్రెండ్స్, నా పేరు గణేష్, మీరు చూస్తున్నారు KGN technical YouTube channel. Friends, ఈ వీడియోలో వాట్సాప్లో మీకు ఇంతవరకు ఎవరు పరిచయం చేయని ఒక మోస్ట్ పవర్ఫుల్ సీక్రెట్ ట్రిక్ని ఈ వీడియోలో మీకు పరిచయం అనేది చేస్తాను ఫ్రెండ్స్. ఒక్కసారి మీరు కనుక ఈ ట్రిక్ని చూశారనుకోండి, నిజంగా షాక్ అవ్వాల్సిందే ఫ్రెండ్స్. ఎందుకంటే జనరల్గా మనకు వాట్సాప్లో notification వచ్చినప్పుడు ఏమొస్తుంది, నార్మల్గా మనకు వచ్చినట్టు కూడా తెలియడం జరగదు. కానీ ఇప్పుడు ఎవరైనా సరే మీకు ఎలాంటి మెసేజ్ పంపించినా సరే వాళ్ళు ఎవరు పంపించారు, ఏం పంపించారు అనేది మొత్తం మన మొబైలే మన మాకు చెప్పేయడం జరుగుతుందన్నమాట. అది ఎలాగో నేను ముందు ముందు ఈ వీడియోలో మీకు కంప్లీట్ ఎక్స్ప్లెయిన్ చేసే ముందు ఇప్పటివరకు మన ఛానల్ని వన్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియోని మాత్రం కంపల్సరీ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ అనేది చేయండి ఫ్రెండ్స్. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start our topic. Friends, అలా మనకు ఎవరైనా సరే ఏదైనా మెసేజ్ పంపించినట్లయితే మనకు ఒక notification వచ్చినట్లుగా వాళ్ళు ఎవరు పంపించారు అనేది మనకు తెలుసుకోవాలనుకుంటే మీరు ఒక చిన్న అప్లికేషన్ని డౌన్లోడ్ చేసుకోవాలనేది కింద డిస్క్రిప్షన్లో అప్లికేషన్ లింక్ ఇవ్వడం జరిగింది. ఈ అప్లికేషన్ పేరు వచ్చేసి షట్టర్ అన్నమాట. వన్స్ కింద నుంచి డౌన్లోడ్ చేసుకున్న తర్వాత సింపుల్గా అప్లికేషన్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ముందుగా మీరు లాంగ్వేజ్ని సెలెక్ట్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. డిఫాల్ట్గా మీకు సిస్టమ్ లాంగ్వేజ్ కావాలనుకుంటే మీరు సిస్టమ్ లాంగ్వేజ్ని చూస్ అనేది చేసుకోండి. ఏదైనా పర్మిషన్స్ అడిగితే వీటిని మీరు గ్రాండ్గా అలో అనేది చేయవలసి ఉంటుందన్నమాట. ఇక్కడ నేను ఆల్ పర్మిషన్ని గ్రాండ్గా ఇచ్చేస్తున్నాను చూడండి. ఇచ్చేసిన తర్వాత మన కంప్లీట్ ఇంటర్ఫేస్ ఈ విధంగా రావడం జరుగుతుందన్నమాట. ఇక్కడ మీరు యాప్ notification ఆప్షన్ ఉంది చూడండి, దీనిపైన ట్యాప్ అనేది చేయండి. పైన ఒక చెక్ మార్క్ కనిపిస్తూ ఉంటుంది డబ్బా, దానిపైన చెక్ మార్క్ చేయండి. దాని తర్వాత మీకు ఎలా ఏ అప్లికేషన్కి notification వచ్చినప్పుడు అది నోటితో చెప్పాలి అనేది ఆటోమేటిక్గా ఇక్కడ నుంచి మీరు చూస్ అనేది చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఈ నా మొబైల్లో ఇన్బిల్ట్గా చాలా అప్లికేషన్స్ ఉన్నాయి కాబట్టి నేను ఇక్కడ ఓన్లీ ఫర్ వాట్సాప్కి మాత్రమే నేను చేయాలి అనుకుంటున్నాను. ఇక్కడ టిక్ మార్క్ చేయడం జరిగింది చూడండి. దాని తర్వాత నేను బ్యాక్ అనేది వచ్చేస్తాను. బ్యాక్ వచ్చేసిన తర్వాత దీంట్లో మీరు చేయాల్సింది ఏం లేదు, ఇక జస్ట్ ఇప్పుడు చూడండి, నేను వాట్సాప్కి వేరే మొబైల్ నుంచి ఏదో ఒక మెసేజ్ని సెండ్ అనేది చేశాను.
Notification from WhatsApp. It says message from home Geo 22.
చూసారా, వావ్ అమేజింగ్ అని చెప్పుకోవచ్చు. మనకు ఎవరు ఏం మెసేజ్ పంపిస్తున్నారు అనేది
Notification from WhatsApp. It says message from home Geo 22.
చూశారు కదా. ఈ విధంగా ప్రతి ఒక్కటి వాట్సాప్లో మనకు ఎవరు ఏం పంపించినా సరే వాళ్ళు ఎవరు పంపించారు అనేది ఆటోమేటిక్గా
Notification from WhatsApp. It says message from home Geo 22.
ఈ విధంగా మనకు చెప్పేయడం జరుగుతుంది అనమాట. ఈ విధంగా ఈ ట్రిక్ మనకు సూపర్గా పనిచేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. వన్స్ కింది నుంచి అప్లికేషన్ లింక్ ఉంటుంది, మీరు చూస్తున్న వీడియో టైటిల్ పైన ట్యాప్ చేసి కింద నుంచి డౌన్లోడ్ చేసుకుని ఈ విధంగా మీ వాట్సాప్కి వచ్చే ప్రతి notification కూడా చాలా ఈజీగా మీరు ఫైండ్ అవుట్ అనేది చేయొచ్చు అనమాట. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే మాత్రం కంపల్సరీ లైక్ చేయండి, వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై హింద్.